వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఏదైతే బెయిల్ పిటిషన్ వేసిన శివశంకర్ రెడ్డి గారి వాదనలు కోర్టులో, ఒక పక్కన సునీత గారేమో వాళ్ళు బయటకు వస్తే కనుక సాక్షుల్ని బెదిరించే అవకాశం ఉంది, దానికి ఉదాహరణే అక్కడున్న అక్కడ స్పాట్లోకి వచ్చిన ఎస్ఐ అని చెప్పి ఆమె చెప్పిన సందర్భం ఎలా చూడాలంటారు ఈ సంఘటన?
ముఖ్యంగా శివశంకర్ రెడ్డి అంటే ఎవరండి? లాయరా? ముద్దాయా? ముద్దాయి. ముద్దాయి కూడా ఇది తప్ప ఇది ఒప్ప అని అడిగే స్థాయి సిబిఐ కేసులో ఉందంటే నిజంగా చాలా ఆశ్చర్యకరంగా ఉందండి. వీటన్నిటికంటే మించి రక్తపు మడుగులతో ఉన్నటువంటి బాత్రూమ్ని బెడ్రూమ్ని క్లీన్ చేస్తే తప్ప అని అన్నారంటే నిజంగా సునీతమ్మ గారు అన్నట్టుగా సిఐ శంకరయ్య గారు నిద్రపోతున్నారా? అన్ని సబ్జెక్ట్ నాలెడ్జి బాగా ఉన్నటువంటి పిఏ కృష్ణారెడ్డి గారు గాడిదలు కాస్తున్నారా? అదే రకంగా కడిగేసినోడు కడిగితే తప్ప మేమైనా మర్డర్ చేసామా, కడిగాం కదా అని. కడిగినోడుకి మర్డర్ చేసినోడు తెలియకుండా ఎందుకు ఉంటాడు? దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అంటే రక్తాన్ని పట్టుకొని ఏ గ్రూపో చెప్పగల సమర్థుడు, బ్లడ్ గ్రూప్ రక్తాన్ని పట్టుకొని చెప్పగల సమర్థుడని బీటెక్ రవి గారు ఒక ఏబిఎన్ ఇంటర్వ్యూలో విన్నానండి, చూశాను. సో అటువంటి క్రిమినల్, చాలా మర్డర్ కేసులు అతని మీద ఉన్నటువంటి ఒక వ్యక్తి మర్డర్ జరిగిన వెంటనే మన పిఏ కృష్ణారెడ్డి గారు, మన paid artist, the paid no, మన పెయిడ్ ఆర్టిస్ట్ గారు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారికి చేస్తే ఆయన వచ్చే లోపల వీళ్ళందరూ వచ్చారండి. ఎవరు వీళ్ళు? రెడ్డి రాజ నర్రెడ్డి రాజశేఖర రెడ్డి హైదరాబాద్లో ఉన్నాడు, అమెరికాలో ఉన్నాడు, ఆయన వస్తాడు కదా. ఈలోపు ఈ గుంపు అంతా వచ్చారండి. ఈ గుంపు ఎవరు? వీళ్ళందరూ వివేకానంద రెడ్డి గారికి సన్నిహితుల, శత్రువుల? శత్రువులకి ముందే ఇన్ఫర్మేషన్ తెలిసిపోవడం ఏంటి? శత్రువులు రూమ్ క్లీన్ చేయడం ఏంటి? దీనికి పిఏ కృష్ణారెడ్డి చూస్తా ఊరుకోవడం ఏంటి? ఇప్పుడు వచ్చి పిఏ కృష్ణారెడ్డి సునీతమ్మదే తప్పు, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి తప్పు, నన్ను ఎంక్వైరీ చేస్తూ క్వశ్చన్లు అడుగుతున్నాడు. ఏమని అడుగుతాడా? ఏమని అడుగుతాడు? నువ్వు చదువుకున్నాడు కదా, క్యాడరు గస్టెడ్ క్యాడరే కదా, నువ్వు సార్ దగ్గర నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నావు కదా, కడుగుతుంటే ఏం గాడిదలు కాస్తున్నావా? ముందు ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, ఇంట్లో దొంగతనమే జరిగిందనుకోండి, అప్పుడు మనం ఎవరికి కాల్ చేస్తాం? పోలీసోడికి కాల్ చేస్తాం. పోలీసోడు వెంటనే ఏం చేస్తాడు? మీరు ఎక్కడ వస్తువులు అక్కడే ఉంచండి, ఏవి కదపకండి, పిన్ డ్రాప్ కూడా మీరు మార్చకూడదు, మాకు వేలు ముద్రలతో సహా, కాలి బొటన వేలు ముద్రలతో సహా మాకు ఆధారాలు, ఎంతమంది వచ్చారు, ఎంతమంది వెళ్ళారు, వారు ఎలా అయి ఉంటారు, ఇవన్నీ కూడా గెస్ చేస్తారు. అందులో మీకు బాగా తెలియని ఘటన ఏంటంటే, బాత్రూంలో తలకేసి కొట్టి అక్కడి నుంచి లాక్కొచ్చి గొడ్డలి తల మీద చీలి కొడితే ఇలా తల పుర్రె చీలిందట. అది కుట్లు వేసినప్పుడు దానికి సంబంధించిన రిపోర్ట్ వచ్చింది కదా, అప్పుడే మనకు తెలిసిందిలేండి. లేకపోతే అదేది మన జగన్మోహన్ రెడ్డి గారి లాగా చూడకుండా ఆలోచించి ప్యాక్ చేసిన బాడీని ఎలా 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 చేశారో కూడా చెప్పేశారండి. అదే వాట్సాప్ వీడియో కాల్లో చూసినట్టుగా బాత్రూమ్ లాక్కొచ్చి బెడ్రూమ్లో పెట్టి గొడ్డలి పోట్లు, అది గొడ్డలు కూడా చెప్పారండి, కత్తిని కూడా అలా. అంటే అంత పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉందండి ఆయన. అసలు నిజంగా ముఖ్యమంత్రి కంటే సిబిఐ పోస్ట్ పర్ఫెక్ట్గా సరిపోతారు. సో అటువంటిది ఓకే, ఆయనకంటే తెలుసు కదా. ఇప్పుడు ఇంత దారుణంగా జరిగినప్పుడు గొడ్డలి పోటు కాదు గుండెపోటు అని చెప్పినోడెవడు?
దీన్ని చూసి సిఐ శంకరయ్య గొడ్డలిపోటు కాదు గుండెపోటని చెప్పింది మీడియా ముందు ఎందుకని, ఈ గొడ్డలిపోటు కాదు గుండెపోటు అన్నట్టుగా మింగలేక కక్కలేక మీడియా ముందు చెప్పలేక అవన్నీ కడిగిచ్చిన పిఏ కృష్ణారెడ్డి ఎవరు? వీళ్ళందరికీ ఏ ఏ ఫోన్స్ వాడుతున్నారు, వీళ్ళ ఫోన్స్కి దగ్గరలో ఏమేమి ఫోన్లు ఉన్నాయి, ఆ రోజు వీరికి ఏమి ఏమి ఎవరెవరితో అందుబాటులో కాంటాక్ట్లో ఉన్నారన్న విషయాన్ని వెలికి తీస్తున్నారు. ఇప్పుడు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అనే వ్యక్తి బాత్రూమ్లు బెడ్రూమ్లు కడిగి రక్తపు మడుగుల్ని కడిగితే తప్ప మేమేం చేసాం అన్నాడు. నువ్వు కాదు, నీతో చేపించినోడు ఎవరు చేస్తే నువ్వు కాపలా కాసావో వాడు, మొత్తం అందరు వెలుగులోకి వస్తారు. వీటన్నిటికంటే మించి పిఏ కృష్ణారెడ్డి ఏ మాత్రం సంబంధం లేనటువంటి ఒక వ్యక్తి అనుకోండి, ఆ కేసుకి పూర్తిగా సంబంధం ఉన్నటువంటి వ్యక్తి కూడా ఇతనే అనుకోండి. ఇతను ఈరోజు వస్తూ రామ్ సింగ్ గారి మీద కేసేస్తే రామ్ సింగ్ గారు అడిగే క్వశ్చన్స్ ఎట్లా ఉంటాయండి? రోజు బెడ్రూమ్కి వెళ్ళి డోర్ నాక్ చేసే మీరు గేటు దగ్గర ఎందుకు నుంచున్నారు? మీరే వెళ్ళి డోర్ నాక్ చేసి బయటికి పిలవకుండా ఆయనకి ఫోన్ చేసి లేపకుండా వాళ్ళ ఆవిడకి ఎందుకు లేపారు? రంగయ్యని ముందు డోర్ తలుపు కొడుతుంటే రంగయ్య తలుపు తీయలేదంటే వెనక డోర్ దగ్గర నుంచి ఎలుపు ఎల్లు రంగయ్య అది తీసి ఉంటుందని మీకెలా తెలుసు? ముందు డోర్ వేసుకున్నాడు అంటే మీరు నరికేసేసి వెనక డోర్ నుంచి వచ్చేసి వెనక డోర్ తలుపు తీసి పెట్టుంచారా? వెనక డోర్ తీసుందని రంగయ్యకి మీరే చెప్పారని రంగయ్య ఇచ్చిన స్టేట్మెంట్లో చెప్పాడుగా. అదేంటి రంగయ్య ముందు డోర్ నుంచి ఎందుకు వెళ్ళలేదంటే, అయ్యా కృష్ణారెడ్డి గారికి చెప్పాను, బాబుగారు తలుపేసుకొని పడుకున్నారంటే ఇంతసేపు ఎట్లా పడుకుంటారు బాబుగారు, వెనక డోర్ నుంచి అన్న వెళ్ళి చూడు ఏం చేస్తున్నారో, పడుకుంటే ఒకసారి లేపు అని చెప్పి ఆయన గేటు దగ్గర నుంచి ఆంధ్రజ్యోతి పేపరే చదువుతున్నారండి అని చెప్పిన రంగయ్య స్టేట్మెంట్. అడిగారు రంగయ్యని, ప్రతిరోజు నువ్వే వెళ్ళి తలుపు తీస్తాం, మేము వెళ్ళమండి, మేము తోటమాలను పొలంలో గడ్డి తీసుకుంటా ఉంటాం, బాబుగారు పొద్దున్నే లేసేస్తారు, పిఏ కృష్ణారెడ్డి గారితో పాటు టీ తాగుతూ కూర్చొని పేపర్ చదువుకుంటారండి, లేకపోతే కృష్ణారెడ్డి గారు బాబు గారు లేకపోతే కృష్ణారెడ్డి గారు తలుపు తట్టేవారని, మరి ఆ రోజు ఎందుకు నన్ను తట్టమన్నారండి. మరి నువ్వు తట్టావు, లేకపోయినప్పుడు వచ్చేయచ్చు కదా. తట్టానండి, తలుపు లోపల తాళేసేసుకుంటే గడేసుకుని పడుకున్నారని చెప్తే మళ్ళీ వెనక డోర్ నుంచి చాలా మంది కూడా కృష్ణారెడ్డేనండి అన్నాడు. సో కృష్ణారెడ్డి గారు మీకు తెలియకుండా ఏమీ ఉండదండి, మొత్తం మీకే తెలుసండి అంటూ రామ్ సింగ్ గారు గట్టిగా అడిగారేమో. ఇంకా రామ్ సింగ్ గారు హైకోర్టులో క్వాష్ వేసేటప్పుడు ఏమడుగుతారు తెలుసా, మా ఉద్యోగాలు మమ్మల్ని చేయమంటారు లేదా, మధ్యలో అన్నిట్లో మీ కోర్టులు దూరేస్తాయా, సరే మీరే చేయండి కేసు, మేము మానుకుంటాం, మేము మానుకుంటాం, మీరే చేసేయండి, మేము ఆధారాలు తీసుకొస్తేనే కదా మీరు ఆర్గ్యుమెంట్ చేసేది, మేము ఆధారాలు తీసుకురావడానికి అసలు ఎవరైతే ముద్దాయిగా ఉన్నాడో ముద్దాయికి సహకరించిన వాళ్ళని ఆర్గ్యుమెంట్స్కి ఇంటరాగేషన్కి మాకు పర్మిషన్ ఎవరా? ఏంది సిబిఐని కూడా క్వశ్చన్ చేస్తారు, ఇది జిల్లా కోర్టులు, ఇది జిల్లా కోర్టులు, హైకోర్టులు అంటూ ఈరోజు మాట్లాడుతుంటే మనందరికీ గుర్తే, అవినాష్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చేస్తే తెలంగాణ హైకోర్టు ఏంటంట అంత అత్యుత్సాహం, సిబిఐ దర్యాప్తులో మీరెందుకు తల దూరుస్తున్నారు, ఏంటమ్మా మీకు అవినాష్ రెడ్డి గారి మీద అంత ప్రేమ అంటూ నిజంగా చాలా పెద్ద సీనియర్ జడ్జి అండి ఒక ఆయన, రామకృష్ణ గారు అనుకుంటా, నా తండ్రి చనిపోతేనే నాకు బెయిల్ ఇవ్వలేదు, ఏ ఎయిట్లో ముద్దాయిలో ఉన్న వ్యక్తి, సిబిఐ కేసులో కీలకమైన వ్యక్తి, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కీలక పాత్రధారుడు, అతనికి ఎట్లా బెయిల్ ఇస్తారని మహా న్యూస్లో డిబేట్లో బర్స్ట్ అయిపోయారు, చాలా బాధపడ్డారు. కోర్టు ఒకరికి సపోర్టుగా ఇంకొకరికి సపోర్ట్ లేకుండా ఉంటుందా, చట్టం అందరికీ సమానంగా పనిచేయిద్దా అని అడిగారు. మరి ఈరోజు చట్టం ఏం చేస్తుందో ఎదురు చూస్తున్నారు రాష్ట్ర ప్రజలందరూ. సిబిఐ ఎంత నిజాయితీగా దర్యాప్తు చేయబోతుందో అందరూ ఎదురు చూస్తున్నారు రాష్ట్ర ప్రజలు. వీళ్ళందరికీ తలమానికంగా ఉండే న్యాయ వ్యవస్థలు, ఇండిపెండెంట్ బాడీలు ఇదే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఒక మర్డర్ కేసు నాలుగున్నర సంవత్సరాలు ఛేదిస్తూనే ఉంటే ఇక మిగతా కేసులు ఏం చేస్తారండి? సెంట్రల్ ప్రభావం ఏమైనా ఉందా, ముఖ్యమంత్రి ప్రభావం ఏమైనా ఉందా అంటూ రాష్ట్ర ప్రజలందరూ వాపోతుంటే ఒకడు చెప్తే మేమెందుకు వింటాం, ఇవాళ ఉంటాడు ముఖ్యమంత్రి, రేపు పోతాడు, మేము సిబిఐ నిజాయితీ గల దర్యాప్తు వ్యవస్థ అంటూ మీరు నీతి నీతి నిజాయితీని నిరూపించుకోవాలా. హైకోర్టులు పొద్దుగూకులు దొరకూడదు, జిల్లా కోర్టులు దొరకూడదు. సిబిఐ దర్యాప్తు వ్యవస్థలో మనం ఎలా దూరుతాం? ఇంట్రాగేషన్కి ఒక మర్డర్ చేసిన వాడిని, ఒక దొంగతనం చేసిన వాడిని క్రాస్ ఎగ్జామినేషన్ క్వశ్చన్కి వంద క్వశ్చన్లు అడుగుతాడు. వాడిని ఏమన్నా తన్ని తిట్టి ఒంటి మీద వాతలు పడితే అప్పుడు అది హ్యూమన్ రైట్స్ కింద అవుతుంది. అంతేకాని ఇప్పుడు కృష్ణారెడ్డి నన్ను కొట్టారా, రక్తపు గాయాలు వచ్చే దగ్గర ఆగారా, లేకపోతే ఇంకేమన్నా కరెంట్ షాక్లు ఇచ్చారా? మనం చూస్తాం కదా, third degree, fourth degree, fifth డిగ్రీలు అని వాడాడా? క్వశ్చన్లు అడగడం కూడా తప్పట. ఈ పేర్లు చెప్పమని ఆయన చెప్తున్నాడు, చెప్పమంటే నువ్వు చెప్పమాగా, ఆయన చెప్పమన్నాడు నువ్వు చెప్పమాక, ఆయన చెప్పమన్నట్టు నువ్వు చెప్పకుండా ఉన్నట్టు కూడా ఆధారాలు ఉంటాయి తెలుసా. నేను పదింటికి తీసుకెళ్తే ఒంటి గంట వరకు నీతేమేం మాట్లాడారు, సిబిఐ మొత్తం ఇంట్రాగేషన్ చేసి ఆ వీడియో రికార్డింగ్ మొత్తం కోర్టుకి సబ్మిట్ చేసింది. మన ప్రమేయం ఏం లేదంట, మనం పెయిడ్ ఆర్టిస్టులు అంట గుర్తిస్తున్నారు రాష్ట్ర ప్రజలు, సిబిఐ వాళ్ళు, వివేకానంద రెడ్డి గారి కుటుంబ సభ్యులు, ప్రత్యర్థులు అందరూ కూడా.
Madam, as per criminal law ప్రకారం చూస్తే కనుక హత్య చేసిన వాళ్ళకంటే ఆధారాలు చెరిపేసిన వారికి ఎక్కువ శిక్ష పడుతుందని చెప్పి అంటున్నారు. మరి శివశంకర్ రెడ్డి తరపున లాయర్ వాదించేది ఏంటంటే కనుక ఏడేళ్ల లోపే శిక్ష పడేదానికి జైల్లో పెట్టడం అవసరమా అనేది ప్రధానమైన వాదన వాళ్ళది. మరి ఎలా చూడాలంటారు దాన్ని?
సార్ నిజంగా ఏడేళ్లలోపు జైలు శిక్ష వాళ్ళకి పడుతుంది, వాళ్ళు ముద్దాయిలేనని గ్రహించినటువంటి వారి లాయర్ గారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు. మీరు ఒప్పేసుకున్నారు. ముద్దాయి ఏదైతే ఆధారాలు చెరిపేశాడో చెరిపేసినట్టు వాడు ఒప్పుకున్న ఒప్పుకోపోయినా వాళ్ళ లాయర్ ఒప్పేసుకున్నట్టే కదా. పాపం మేము జరపలేదండి, మేము అక్కడ లేవండి, మాకు సంబంధం లేదండి అని చెప్తుంటారు మర్డర్ చేసినోడైనా. పాపం లాయర్ గారు చెప్పారు, ఒకవేళ ఆధారాలు చెరిపేస్తే ఏడు సంవత్సరాలే కదా, దాంట్లో ఇన్ని రోజులు జైలు శిక్ష ఏంటంటే, అసలైన ఆధారాలు అందరినీ దొరకనేయండి. ఏ ఎయిట్తో ఆగిపోయింది, A nine, A ten, A twelve, A eleven, twelve, thirteen, fourteen ఈ అందరూ దొరికే వరకు ఏ ఎయిట్లో ఉన్న ప్రతి ఒక్కరూ జైల్లో ఉండాలా. అందరూ నువ్వు వీళ్ళందరూ ఇప్పుడిప్పుడు క్రిమినల్స్ అయిన వాళ్ళు కాదు, క్రిమినల్లో సీనియర్లు, ఏది ఇట్లా పట్టుకొని బ్లడ్ ఏంటి అని చెప్పగల సమర్థులు. సో దర్యాప్తు నిమిత్తం వాళ్ళని జైల్లో ఉంచారు. అందరూ దొరికాక ఒకేసారి మూకుమ్మడిగా అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేసి ఎవరన్నా బెయిల్ ఇచ్చే అవకాశాలు ఉంటే బెయిల్ ఇచ్చుకుని, లేకపోతే ఇక cross examination, chief examination, final arguments అంతా అయిపోతున్న మూమెంట్ కదా. ఇక వీళ్ళే ముద్దాయిలను తీర్చిదిద్దేస్తే వీళ్ళకి గనక జైలుకి వెళ్ళిపోతే, ఏది పూర్తిగా అరెస్ట్ అయిపోతే, కేసులో పూర్తిగా వీళ్ళే నిమిత్తమైపోతే వీళ్ళు ఒక పార్టీని లీడ్ చేయకూడదు.
వీళ్ళు ఒక అభ్యర్థులను ఎంచుకోకూడదు అంటూ వస్తాయి. అంటే మీ వీళ్ళు పాపం దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కాదండి, ఇంకా కొంచెం పెద్ద చేపలు, సొర చేపలు, తిమింగలాలు వచ్చినాయి అనుకోండి, ఆ తిమింగలాలు పార్టీ పెట్టే అవకాశం లేదు, పార్టీలో అభ్యర్థులను ఎంపిక చేసే అవకాశం లేదు. ఇది మనకి SupremeCourt జడ్జిమెంట్ ఉంది చూడండి, దాని ప్రకారం ఆరు సంవత్సరాలు అనర్హత వేటు పడబోతుంది గౌరవ కీలక వ్యక్తులకి.